Hi, hello, welcome to our channel. Praja Shanti party అధ్యక్షుడు KA Paul కీలక వ్యాఖ్యలు చేశారు. నాకు అపాయింట్మెంట్ ఇస్తే దీవిస్తా, లేదంటే శపిస్తా అని ఆయన సీఎం జగన్ను హెచ్చరించారు. సీఎం జగన్ను కలిసేందుకు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయానికి వచ్చిన పాల్ అనుమతి లేదంటూ పోలీసులు అడ్డుకున్నారు. దీంతో మెయిన్ గేట్ వద్ద KA Paul గంటసేపు ఎదురుచూశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో కలిసి పనిచేద్దామని చెప్పేందుకు వచ్చానన్నారు. సీఎం జగన్ అపాయింట్మెంట్ కోసం ఇవాళ అంతా వేచి చూస్తాను. అపాయింట్మెంట్ ఇస్తే దీవిస్తా, లేదంటే శపిస్తా అని KA Paul ultimatum ఇచ్చారు. కేసీఆర్ సీఎంగా ఉండగా అపాయింట్మెంట్ ఇవ్వలేదని మాజీ సీఎం అయ్యాకే కేసీఆర్ అపాయింట్మెంట్ ఇచ్చారు. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక అపాయింట్మెంట్ ఇచ్చారు అని ఆయన తెలిపారు. ఎంతోమంది దేశాధినేతలు ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలను కలిసి చరిత్ర తనకుందన్నారు. ఇవాళ రేపు విజయవాడలోనే ఉండి వేచి చూస్తా, అపాయింట్మెంట్ ఇస్తే సీఎంతో ముఖ్య విషయాలు చర్చిస్తానని అన్నారు. రహస్యాలు చెబుతూ అని KA Paul పేర్కొన్నారు. ఒకవేళ తనకు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే జగన్ మాజీ సీఎం అవ్వడం ఖాయమన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ 175 సీట్లు గెలుస్తారో 25 సీట్లు గెలుస్తారో తనకు తెలియదని KA Paul వ్యాఖ్యానించారు.